భవబంధాలను త్యజించి నేను అఘోరీగా మారాను, సంసార బంధానికి నేను పనికిరాను అని చెప్పినటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ, ఆయన శ్రీవర్షిణితో వివాహం అయినట్లుగా, మళ్ళీ కూడా ఘనంగా వివాహం చేసుకోబోతున్నట్లుగా ఒక మీడియా ఛానల్లో ప్రకటించినటువంటి నేపథ్యంలో శివరుద్ర సాధు ఇప్పుడు శ్రీనివాస్కి సంబంధించినటువంటి కొన్ని సంచలనమైనటువంటి విషయాలను ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. శ్రీనివాస్కి రాధి అనేటువంటి యువతితో ఇదివరకే పెళ్ళయింది అంటూ ఆవిడతో మాట్లాడినటువంటి కొన్ని ఆడియోలను కూడా మీడియా ముఖంగా ఆయన విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, నేను అసలు భవబంధాలను త్యజించాను, సంసార బంధానికే పనికిరాను, నేను అఘోరీగా మారానని చెప్పుకునేటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ, ఆయన శ్రీవర్షిణ్ణి వివాహం చేసుకున్నట్లుగా, మళ్ళీ కూడా ఘనంగా వివాహం చేసుకోబోతున్నట్టుగా ఓ మీడియా ఛానల్లో చెప్పాడు. అయితే శివరుద్ర సాధువు గారేమో శ్రీనివాస్కి ఆల్రెడీ పెళ్ళయింది, రాధి అనేటువంటి యువతితో మాట్లాడినటువంటి ఆడియో మీకు వినిపిస్తున్నా అని చెప్పి కొన్ని ఆడియోస్ని కూడా ఆయన లీక్ చేయడం జరిగింది. ఏంటి మేడం అసలు సన్యాసిగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ ఎంతమందిని వివాహం ఆడతాడు?
ఇప్పుడు మీరేమంటున్నారు? Srinivasu alias Aghori, alias transgender, alias Srinivas, alias Pinky, ఎన్ని అలయాసులు పెట్టినా ఉన్నది అక్కడ శ్రీనివాసే.
Srinivas, Pinky, ఓకే,
ఈ శ్రీనివాస్ ఏంటి అంటే అఘోరీగా చలామణి అయ్యి జనాలను మోసం చేసి ఈజీ మనీ సంపాదించడానికి అవతారం ఎత్తాడు.
ఓకే,
సరే, అందరు సాధువులు బట్టలు వేసుకుంటున్నారు, నాకు ఆ సాధువులకి తేడా ఏంటి అంటే ఒక తేడా చూపించాలి అంటే బట్టలు ఇప్పేస్తే తేడా, దిగంబరంగా ఉండి వచ్చాడు జనాల్లోకి.
దిగంబరంగా ఉండాలని,
అలా కాకుండా మామూలుగా అతను ఈ ఎప్పటి మాదిరి స్వామీజీలో లాగానే డ్రెస్ వేసుకొని వస్తే ముత్యాలమ్మ గుడి దగ్గర అంత ప్రాచుర్యం వచ్చేదా అతనికి? అంటే వేషాలు మార్చి ఏమార్చి అమాయకులు అనకూడదులే పాపం, స్వార్థపరులైన సమాజంలో ఉన్న కొంతమంది వీళ్ళకి ఈజీ మనీ కావాలి, వీళ్ళకి ఈజీ మనీ కావాలి కాబట్టి అనుకున్న పనులన్నీ జరగాలి కాబట్టి ఈజీ మనీకి అలవాటు పడి ఇట్లాంటివి చేస్తాము అని చెప్పి మాయ చేసే మంత్రగాళ్ళ దగ్గరికి వీళ్ళు వెళ్తారు. వాళ్ళోకి అందుకుంటే వీళ్ళోకి అందుకుంటారు. ఇట్లా ఉన్న ఈ విధంగా అతను తన మార్కెట్ని సృష్టించుకోవటం కోసం బట్టలిప్ప తీసుకుంటానికి కూడా సిద్ధపడిపోయాడంటే ఇక మనం ఆలోచించవచ్చు శ్రీనివాస్ యొక్క మనస్తత్వం ఎలా, ఎంత హార్డ్ కోర్గా ఉన్నాడో అతను అర్థమవుతుంది. వచ్చాడు, వచ్చి ఇంకా రకరకాల నాటకాలు వేసి ఒక సినిమా ఫ్యామిలీకి సంబంధించిన ఒక ఆవిడ దగ్గర నుంచి 10 లక్షలు డబ్బులు తీసినాడు. నీ గ్రహాలు బాగోలేదు, నేను పూజలు చేస్తాను, అది చేస్తాను ఇది చేస్తానని 10 లక్షలు తీసుకున్నాడు. సరే ఆవిడ చూసింది చూసింది చూసింది, పూజలు చేస్తాడు పూజలు చేస్తాడు అంది అనుకుంది. ఈ లోపు ఏమైందంటే ఈ శ్రీనివాస్ గురించి రకరకాల కథనాలు వార్తల్లో వస్తుంటే చూసేసి ఇంక ఇలా కాదులే అని చెప్పి మోకిల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది, చీటింగ్ కేసు పెట్టింది. ఇవి అంటే ఇది ఒక వరుస అనమాట. ఈ వరుసలోనే పీఠాలకు వెళ్ళడాలు, అక్కడ స్వామీజీల కాళ్ళు మొక్కటాలు, అలాగే అక్కడ ఆవుల్ని చంపేస్తున్నారు, గోవధ జరుగుతుంది, గోవులు చచ్చిపోయినాయి అని ఒక రకమైన ఒక వాతావరణం క్రియేట్ చేయటం, అంటే ఏదైనా ఒక పరిస్థితి ఉంటే తనకు అనుకూలంగా మార్చుకోవటం, ఇవన్నీ చేస్తూ 2 రాష్ట్రాల్లో హల్చల్ చేస్తున్నాడు. ఇక్కడే ఉంటాడు, వారణాసిలో ఉన్నానని చెప్తాడు, ఇక్కడే ఉంటాడు, గుజరాత్లో ఉన్నానని చెప్తాడు, రకరకాల కథలు చెప్తాడు. చెప్పి జనాలు కూడా ఏమనుకుంటున్నారంటే, అమ్మో మన కోసమే రకరకాల శక్తుల్ని పొందటానికి వెళ్తున్నాడు అక్కడికి వెళ్ళి, ఇంకేముంది అక్కడికి వెళ్తే శక్తులు వచ్చేస్తే ఇక్కడికి వచ్చేసి మనకు పూజలు చేశాడంటే ఇక మన ఇంట్లో డబ్బులు చెట్లు మొలుస్తాయి అనుకున్నారు కొంతమంది. అనుకుని నేనేం వాళ్ళ గురించి నేనేం బాధపడట్లా, కాకపోతే వాళ్ళు మోసపోయాము అని అనుకుని చీటింగ్ కేసు పెట్టుకోవడంలో వాళ్ళ హక్కు అది, పెట్టుకోవచ్చు. వీళ్ళు చెప్తున్నా కదా, వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి తిరిగే క్రమంలో ఈ శ్రీవర్షిణి కనిపించింది. శ్రీవర్షిణియే కాకుండా శ్రీవర్షిణిని స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తున్న విష్ణు కనిపించాడు. విష్ణువుకి గాలం వేశాడు. ఇప్పుడు మనకి నీళ్ళల్లో చేప కావాలి అంటే చేపకి ఎరయ్యాలిగా, అందుకని వర్షిణికి వర్షిణి అనే చేపను పట్టుకోవాలి అంటే విష్ణు అనే ఎర్రని చూపించాలి అనే ఉద్దేశంతో ఇంకట్లా విష్ణు ఏమనుకున్నాడు, ఇతని ద్వారా నాకు ఇంకెక్కువ పని జరుగుద్ది, మనం అందరం కలిసి ఒక ముఠాగా ఏర్పడి చేసుకుందాం అనుకున్నాడు. ఇది ఇట్లా కథ నడుస్తూ ఉంది. ఈలోపు డామిట్ కథ అడ్డం తిరిగింది. ఇలాగా వీళ్ళిద్దరూ కలిసి గుజరాత్ జంప్ అయ్యారు. గుజరాత్ జంప్ అయిపోతే అక్కడి నుంచి వెనక్కి తీసుకొచ్చే క్రమం మనం చూసాం. ఆ తర్వాత మళ్ళీ ఏమి ఈక్వేషన్స్ దెబ్బతిన్నాయో ఛానల్ యజమానితో ఇంటర్వ్యూ కూడా చేసింది, కొత్త జీవితం ప్రారంభించింది. అది ఇది అనుకున్న టైంలో ఆమె కొత్త జీవితం ఇంకో కొత్త జీవితంలోకి వెళ్ళి బిగ్ టీవీలో కూర్చుంది. బిగ్ టీవీలో కూర్చొని ఇంకా నేను అతన్ని ప్రేమించాను, మా ఇద్దరికి పెళ్ళి కూడా అయిపోయింది, మా ఇంట్లోనే అయ్యింది పెళ్ళి,
2 సార్లు పెళ్ళి అయింది అన్నట్టు చెప్పారు.
చెప్పుకుని వచ్చింది. చెప్పుకుని వచ్చి మరి చెప్పేసరికి మనోడికి కావాల్సింది అదే కదా శ్రీనివాస్కి. అబ్బా
ఈసారి అసలు
చేజారని పిట్ట మళ్ళీ చేతికి వచ్చింది అన్నట్లు అప్పుడేమో వలవల వలవల ఏడ్చాడు, విరహగీతాలు పాడాడు. ఎప్పుడైతే బిగ్ టీవీలో వచ్చి కూర్చుందో మళ్ళీ నా దగ్గరికే వచ్చింది అని మళ్ళీ అసలు
ఆయనలో కొత్త ఆశలు చిగురించినాయి అంటారా?
కొత్త ఆశల గురించి డ్యూయెట్లు పాడటం మొదలెట్టాడు. మొదలెట్టి అసలు ఎలా అంటే ఒకప్పుడు ముత్యాలమ్మ గుడి దగ్గరకు వచ్చి నేను మళ్ళీ గుడి కడతాను, అది నా జీవితాశయం, నాకు ఒక గుడి కట్టండి, నాకు ఒక జాగా కావాలి అని మాట్లాడేటప్పుడు శ్రీనివాస్కి పోలీసులతోటి తగాదాలు పడి పోలీసుల్ని అమనాభూతులు తిట్టినప్పుడు శ్రీనివాస్కి, పెట్రోల్ బంకుల్లో తగాదాలు పడిన శ్రీనివాస్కి, హోటల్స్ దగ్గర హోటల్ సిబ్బందితో తగాదా పడిన శ్రీనివాస్కి, అలాగే పెట్రోల్ పోసుకుని నేను చచ్చిపోతాను అని మాట్లాడిన శ్రీనివాస్కి, కత్తులు పెట్టుకుని తిరిగిన శ్రీనివాస్కి, అలాగే గుళ్ళకెళ్ళి గుళ్ళ దగ్గర దిగంబరంగా నువ్వు రావటానికి వీల్లేదు అంటే నేను చచ్చిపోతాను అని బెదిరించిన శ్రీనివాస్కి, ఇన్ని శ్రీనివాసులు మొత్తం అంతర్ధానం అయిపోయి ఇప్పుడు ఒక అమర ప్రేమికుడు వచ్చాడు ఇక్కడ. ఇది అయిపోయేసరికి సీన్ కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఇంకొక ఆమె బయటకు వచ్చింది. నేను అసలు మొదటి భార్యని అంటుంది ఆవిడ. ఆవిడతోటి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలు వింటుంటే మామూలుగా భార్యాభర్తలు కూడా అంత బాగా మాట్లాడుకుంటారు, అన్యోన్యంగా ఉంటారు, అంత ప్రేమ కురిపిస్తారు అంటే మనకు ఆశ్చర్యం అనిపించేలాగా ఉంది.
మేడం అంత అన్యోన్యంగా ఉండరంటారా
మరి ఇదే శ్రీనివాస్ గురించి మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం.
మేడం?
ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి, ఎలా చేసుకుంటారు అని పెద్ద క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టాడు మన అందరికీ. కానీ నా దగ్గర దానికి సంబంధించిన ఆడియో లేదు, మీ దగ్గర ఏదైనా ఉంటే చూపండి, చెప్పండి అసలు.
ఇప్పుడే చూపిస్తాను.
మన సంస్కృతిలో, మన సనాతన ధర్మంలో, మన హిందూ సాంప్రదాయాలలో ఇది ఎక్కడన్నా ఉందా? ఒక ఆడపిల్ల ఆడపిల్లకి తాళి కట్టడం ఉందా? మరి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు వాళ్ళు?
అది అసలు సనాతన ధర్మంలో ఒక ఆడపిల్ల ఇంకొక ఆడపిల్లని వివాహం చేసుకోవడం ఏంటి, అలా ఉందా?
ఇది
సభ్య సమాజానికి అలా చేసుకొని ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారంటూ ఈయన మాట్లాడారు
ఎందుకు వచ్చిందంటే అసలు నేను సర్జరీ చేయించుకున్నాను, నేను ట్రాన్స్జెండర్ని అని చెప్తున్నాడు కదా.
మేడం.
ఆ ట్రాన్స్జెండర్లు వ్యతిరేకించారు ఇతన్ని. మా పేరు చెప్పుకొని మాకు అవమానం చేస్తున్నావు నువ్వు అని చెప్పి ట్రాన్స్జెండర్లు ఎదురు తిరిగారు. నాకు పీరియడ్స్ వస్తాయని చెప్పాడు ఇతను. పీరియడ్స్ ఎట్లా వస్తాయి అసలు ట్రాన్స్జెండర్లకి?
ఉమెన్ నుంచి వాళ్ళు మెన్ నుంచి ఉమెన్ అవుతారు అంతవరకే. అంతేగాని వాళ్ళకి అసలు యుట్రస్ ఉండదు కదా. యుట్రస్ లేకపోతే పీరియడ్స్ ఎట్లా వస్తాయి అని చెప్పి ఆ రోజు క్వశ్చన్ చేశారని వాళ్ళ మీద కోపంతో అసలు ఎట్లా చేసుకుంటారు మన సనాతన ధర్మం ప్రకారం అని మాట్లాడినోడు ఇప్పుడు చెప్పాల్సింది ఏంటి అంటే, నేను శ్రీనివాస్ని అనైనా ఒప్పుకోవాలి, లేదు నేను ట్రాన్స్జెండర్నైనా ఒప్పుకోవాలి. ఈ రెండిటికి సంబంధించి క్లారిటీ ఇవ్వాలి ఇతను. అయితే ఈ క్లారిటీలోనే అసలు ఈ శ్రీనివాస్ భాగవతం అంతా బయటకు వస్తుంది. ఎందుకంటే నేను పురుషుణ్ణి అన్నాడు అనుకోండి, ఎందుకు ఆడోళ్ళు ఆడోళ్ళు పెళ్ళెట్ట చేసుకుంటారు అన్నాడు కాబట్టి నేను పురుషుణ్ణనైనా ఒప్పుకోవాలి. సరే పురుషుణ్ణని ఒప్పుకున్నాడు అనుకోండి, ఇప్పుడు శ్రీవర్షిని కోసం ఒప్పుకున్నాడు అనుకుందాం. మరి నువ్వు ఇప్పుడు దాకా నువ్వేం చెప్పా? నేను సర్జరీ చేయించుకున్నాను అని చెప్పి ఆ సర్జరీ తాలూకు, సర్జరీ చేసిన డాక్టర్ తాలూకు సర్టిఫికెట్ కూడా మీడియాలో పెట్టాడు. అది కూడా మహానుభావులు మన యూట్యూబ్లో మహానుభావులే దాన్ని కనిపెట్టి, లేదంటే వీళ్ళే ముద్ర వేశారో తెలియదు కానీ మీడియాకి చూపించారు. అప్పుడేమనుకున్నాం, సరే ఇతను ట్రాన్స్జెండరు అనుకున్నాం. ట్రాన్స్జెండర్ అయినప్పుడు మరి మీడియా అడిగిన ప్రశ్నలకి పీరియడ్స్ వస్తాయి అని చెప్పటం ఏంటి? మరి అలాంటి ఒక ట్రాన్స్జెండరు ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి? ఇప్పుడు ఇక్కడ తేల్చుకోవాలి శ్రీనివాసు. అంటే అప్పుడు చూపించిన సర్టిఫికెట్లన్నీ అబద్ధమా, లేదు అవన్నీ నిజమే, నేను ట్రాన్స్జెండర్ని అనన్నా చెప్పాలి ఇవాళ. లేదు అంటే గనక నేను శ్రీనివాసనేనైనా చెప్పాలి. ఇప్పుడు ఈయన శ్రీనివాస్ అయితేనే శ్రీవర్షిని కావచ్చు, లేకపోతే రాధికను కావచ్చు, ఇంకొక అనురాధన కావచ్చు, ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఒక మేల్ పర్సన్ కాకుండా ఒక ఫీమేల్ని పెళ్ళి ఎట్లా చేసుకుంటాడు?
అతనే చెప్పాడు.
పైగా సనాతన ధర్మం సనాతన ధర్మం అని చెప్తున్నాడు. ఇప్పుడు మన ట్రాన్స్జెండర్స్ రైట్స్కి సంబంధించి చాలా వివాదాలు జరుగుతున్నాయి. ట్రాన్స్జెండర్ల పెళ్ళికి చట్టబద్ధత ఉంది అని ఒకప్పుడు ఒక జీవో ఉంటే, అంటే ఒక చట్టం ఉంటే, ఇవాళ అలా కుదరదు అని చెప్తున్నారు ఇంకొక రకంగా. ఇదే జబ్బు అమెరికాకు కూడా బాకిందేమో అన్నట్లు ట్రంప్ కూడా అదే, నేను ట్రాన్స్జెండర్ రైట్స్ నేను ఒప్పుకోను, LGBTQ rights నేను ఒప్పుకోను అని చెప్పి ఈ ట్రాన్స్జెండర్లకు సంబంధించి వివిధ దేశాల్లో అమెరికా ప్రభుత్వము కొన్ని నిధుల్ని కేటాయించింది ట్రాన్స్జెండర్స్ కోసం. అవన్నీ కూడా ఆపేశాడు. ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ క్లినిక్స్ అంటే ఏంటంటే, ఎవరైనా సర్జరీ చేయించుకోవాలనుకోండి, ట్రాన్స్జెండర్ అవ్వాలి అనుకున్నప్పుడు, ఆ ట్రాన్స్జెండర్ అయినప్పుడు ఆ సర్జరీ చేయించుకున్నప్పుడు వాళ్ళ బాగోగులు కావచ్చు, వాళ్ళ మంచి చెడులు కావచ్చు, అవి మామూలు హాస్పిటల్స్లో వాళ్ళని చూడరు. అందుకని ట్రాన్స్ క్లినిక్స్లోనే చూస్తారు. అందుకని ఆ ట్రాన్స్ క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్లో మనకి నారాయణగూడలో ఒక ట్రాన్స్ క్లినిక్ ఉంది మొన్నటిదాకా. అది ఎలా పనిచేసింది అంటే, అమెరికా ఇచ్చే నిధులు ఫండ్స్ ద్వారానే. అయితే ట్రంప్ వచ్చిన వెంటనే ఇన్ the same day ఆపేశాడు. ఆపేస్తే ఆ ఫండ్స్ ఆగిపోయినాయి. అంటే నాలాంటి వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు అది, కానీ శ్రీనివాస్ లాంటి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? మమ్మల్ని ఆడవాళ్ళు, అతను శ్రీనివాసు మగవాడా ట్రాన్స్జెండరా అనేది తేలాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. శ్రీనివాస్ ఇది బయట పెట్టాల్సిందే. దాంతో పాటుగా తన పైన నమోదైన కేసు దాని గురించి సమాధానం చెప్పాల్సిందే. అసలు ఈ రాధిక అన్న అమ్మాయికి సమాధానం చెప్పాల్సిందే. ఇప్పుడు ఈ రాధిక గురించి బయటకు వచ్చేసరికి ఏం మాట్లాడుతున్నాడు? అసలు ఆమె భర్తను వదిలేసి ఆమె డిప్రెషన్లో ఉంటే ఆమె నా దగ్గరకు వచ్చింది పెళ్లి చేసుకోమని అడిగింది. సరే, ఆమె పెళ్లి చేసుకోమని అడగొచ్చు. ఇప్పుడు ఇంక చాలామంది అడుగుతారు, అడిగిన వాళ్ళందరినీ పెళ్లి చేసుకుంటావా? అడిగిన వాళ్ళల్లా పెళ్లి చేసుకుంటావా? పైగా ఆశ్రమం కట్టాలి, అక్కడ కూడా స్టోరీ అదే. Srivarshini ఏం చెప్పింది? మాకు చాలా కామన్ ఇంట్రెస్ట్లు ఉన్నాయి, ఆశ్రమం కడతానంటున్నాడు అని చెప్పింది కదా. అదే సేమ్ స్టోరీ ఆ అమ్మాయికి కూడా చెప్పాడు. చెప్పానని ఒప్పుకుంటున్నాడు శ్రీనివాస్ ఇప్పుడు. అంటే ఎంత మాయగాడో, ఎంత 420యో అర్థమవుతుంది. ఈ సందర్భంగా ఇప్పటిదాకా అఘోరీనా, నాగసాధునా, శ్రీనివాస, ట్రాన్స్జెండరా ఇవన్నీ మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు 420 శ్రీనివాస్, ఇది పెట్టుకోండి, ఇది రాసి పెట్టుకోండి మీరు. రేపొద్దున ఇవాళ ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఈ దేశంలో సనాతన ధర్మం పేరుతో చలామణి అవుతున్న కొంతమంది మూర్ఖుల వల్ల ఇట్లాంటి మోసగాళ్ళు రక్షించబడుతున్నారు.
మరి ఈ శ్రీనివాస్ అలియాస్ అఘోరి ఎవరైతే ఉన్నారో, నేను ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తాను, అందుకోసం నాకు 10 లక్షల రూపాయలు ఇవ్వండి అంటూ ఒక భక్తురాల దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. ఆ మోసపోయాన్ని గ్రహించి పోలీసులను ఆశ్రయించి కేసు పెట్టింది అన్నారు. మరి పోలీసులు ఎందుకు ఇతని మీద యాక్షన్ తీసుకోవట్లేదు?
ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఇప్పుడు టకామని వచ్చేస్తారు సనాతనవాదులు. అంటే కొంతమంది ఉన్నారు, పేర్లు అనవసరం, అందరికీ తెలుసు.
ఓకే,
వాళ్ళు వచ్చేస్తారు బయట, వచ్చేసి అమ్మో అమ్మో మా హిందూ మతం మీద దాడి, అసలు కాంగ్రెస్ గవర్నమెంటే ఇంత, కాంగ్రెస్ గవర్నమెంట్ వల్లే ఇదంతా జరుగుతుంది, సనాతన ధర్మానికి వ్యతిరేకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనే ఒక పరిస్థితిని ఎక్కడ క్రియేట్ చేస్తారో, ఇది మళ్ళీ ఎటు తిరిగి ఎక్కడికి వెళ్తుందో. ఇప్పుడు వేసిన బాణం వేసిన చోటకే వెళ్ళడం పెద్ద వింతేం కాదు. అది అటు తిరిగి ఇటు తిరిగి ఇంకెక్కడికో వెళ్ళి తగిలింది అనుకోండి, ప్రాబ్లం అవుతుంది కదా. అందుకని ప్రభుత్వం కూడా చాలా ఆలోచిస్తుంది.
మరి నేనేమంటానంటే ప్రభుత్వం చర్యలు తీసుకునేదానికన్నా ఎవరైతే నిజమైన సనాతనవాదులు ఉన్నారో, నిజమైన సనాతన ధర్మాన్ని రక్షించాలి అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి, నిజమైన హిందుత్వానికి వీళ్ళు అసలైన శత్రువులు. ఈ శ్రీనివాస్ లాంటి వాళ్ళు, ఈ 420లే అసలైన శత్రువులు, నిజమైన శత్రువులు. మీరు ఇట్లాంటి వాళ్ళ పట్ల అప్రమత్తతగా ఉండకపోతే ఇది మొత్తం ఈ అపకారతంతా హిందూ మతానికి చుట్టుకుంటుంది, హిందుత్వానికి చుట్టుకుంటుంది. సనాతన ధర్మం పేరుతోటి చాలామంది చేస్తున్న మోసాలకి మీ మతం గురి కాకూడదు అనుకుంటే, అలాగే మత మార్పిళ్ళు జరుగుతున్నాయి అని చెప్పి మాట్లాడే మహానుభావులు కొంతమంది, ఆయన పేరేంటి, రాధా మనోహర్ దాస్ గారు లాంటి వాళ్ళు మహానుభావులు, వాళ్ళు ఎక్కడ కనిపిస్తే అక్కడ క్రిస్టియన్స్ మతం మార్చేస్తున్నారని వాళ్ళ మీద దాడులు చేయటం కాదు, గొర్రెలు గొర్రెలని వాళ్ళని తిట్టడం కాదు. అసలు ఈ సనాతన ధర్మానికి హిందూ మతానికి ఇన్ని తోట్లు పొడిచేవాళ్ళు తయారవుతుంటే వీళ్ళని సంగతి ఏంటో చూడకోకుండా మీరు వాళ్ళ సంగతికి ఎందుకు, వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడండి, కాదనట్లా, కానీ అసలు మీరు మీ మతాన్ని మీరు రక్షించుకోవాలి కదా ఇట్లాంటి రాబందుల దగ్గర నుంచి. అందుకే మీరు వీళ్ళని సపోర్ట్ చేస్తున్నారా? వీళ్ళ పట్ల మీ అభిప్రాయం ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది రాధా మనోహర్ దాస్కి.
ఓకే.
రాధా మనోహర్ దాస్ ఒక్కడే కాదు, లలిత్ కుమార్ కావచ్చు, కరుణాకర్ స్వామిని ఎవరో ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళంతా బయటకు వచ్చి మాట్లాడండి, మీ మతాన్ని మీరు రక్షించుకోండి అని చెప్తున్నాం. ఇప్పుడు మేమేం మతాలు రక్షించడానికి మేము లేము, కాకపోతే మేమేం మాట్లాడతామంటే ఇట్లాంటి దొంగలు ప్రజలు మాయ చేసి రైస్ పుల్లింగ్ అని ఒకడు, ఇంకొకటని ఒకడు, ఇంకొకటని ఒకడు వచ్చేసేసి మాయలు చేస్తుంటే ఇది మొత్తం హిందూ మతం పేరుతో జరుగుతూ ఉంటే మీరేం చేస్తున్నారు హిందూ మత పరిరక్షకులుగా? మీరు పహారా కాసుకోవాలా అక్కర్లేదా? నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా. ఇట్లాంటి దొంగలు ఉంటారండి.
ఓకే. అంటే భారతీయ చట్టాల ప్రకారంగా ఒక భార్య బతికుండగానే మరో భార్యను చేసుకునేటువంటి అవకాశం అయితే ఉండదు.
అత్యాశ
మరి శ్రీనివాస్ ఆల్రెడీ రాధిక అనేటువంటి మొదటి భార్య ఉండగానే ఆవిడ మెడలో తాళ్ళే కట్టి శ్రీవర్షిని రెండో భార్యగా ఎలా చేసుకుంటారు అనేది?
చేసుకోకూడదు అసలు. అసలు నేనేమంటున్నా, అసలు ఈ పెళ్ళినే నేను గుర్తించట్లా. మీరు ఇంకా రెండో భార్య దాకా వెళ్తున్నారు, ఈ మొదటి పెళ్ళినే గుర్తించట్లేదు నేను. ఎందుకు గుర్తించనంటే, నువ్వు చెప్పు ఫస్ట్, అసలు నువ్వు పురుషుడివా, ట్రాన్స్జెండర్వా, లేదంటే అఘోరివా? ఏదో తేలితే అసలు నువ్వు రాధికం చేసుకుంటావా, రంభం
ఆయన పురుషుడిగానే చెప్తున్నాడు కదా ఒక ఇంటర్వ్యూలో, నేనే వరుడు ఆమె వధువు అని చెప్పి.
అని చెప్తున్నాడు కదా. మరి ఇప్పుడు దాకా నువ్వు చెప్పింది ఏంటి అంటే, ఇంతకుముందు వీడియోలన్నీ ఏమైపోతాయి, ఇంతకుముందు మాట్లాడిందంతా ఏంటి, ఎట్లా చేసుకుంటారు నాన్న? ఎక్కడ చెప్పావు నువ్వు ఆ మాట? గుంటూరులో మంగళగిరిలో వాళ్ళ ఇంట్లో ఒక షూట్ చేశారు. ఒక అతని మీద ఇతను చేస్తున్న దరిద్రపు చర్యల్ని ఒక వీడియో బయటకు వచ్చింది. దాని గురించి అడిగితే ఏం చెప్పాడంటే, చిచ్చిచి అక్కడ అలాంటిది ఏమీ లేదు, నీకు చాలా పాపులారిటీ ఉంది కదా ఇవాళ, నీ పాపులారిటీకి ట్రెండింగ్లోకి వస్తావు నువ్వు, ఈ వీడియో ద్వారా ట్రెండ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అడిగితే నేను నటించాను అని చెప్పాడు. ఏమన్నా అర్థం ఉందా అండి? అసలు నిజంగా సనాతన ధర్మంని కాపాడుతాను, సనాతన ధర్మం కోసమే నా జీవితం అంకితం చేశాను అనేవాడు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అసలు? అందుకోసం ఏంటంటే ఇదేదో తేలాలి ఇప్పుడు.
ఓకే.
ఇతను ట్రాన్స్జెండరా లేకపోతే పురుషుడా లేకపోతే అఘోరీనా ఏదో ఒకటి తేలాలి. ఈ తేల్చాల్సిన పని మటుకు మీదో నాదో పోలీసులది కాదు. పోలీసులతో సంబంధం లేకుండా, చట్టాలతో సంబంధం లేకోకుండా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడికి మేము వచ్చేస్తాము అని చెప్పి వచ్చి మాట్లాడతాం అంటున్నారు కదా. దీన్ని ఎందుకు మీరు మాట్లాడట్లేదు? దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఈ 420 పనుల గురించి మీరు ఎందుకు మాట్లాడట్లేదు? అందుకని ఈ 420 శ్రీనివాస్ గురించి తేల్చాల్సిన బాధ్యత మటుకు వాళ్ళదే.
Okay madam, thank you so much.
Thank you.